మనకి నన్నయ్య గారు భారతంలో శ్రీకంఠలోకేశ లోకోద్భవస్థాన సంహారహారీ పురాజ్ ప్రియా చంద్రధారీ మహేంద్రాది బృందారకానంద సందోహ సందాయి పుణ్యస్వరూప విరూపాక్ష దక్షాద్వరధ్వంస కాదేవ నీదైన తత్వంబు భావించి బుద్ధి ప్రధానంబు కర్మంబు విజ్ఞానం అధ్యాత్మ యోగంబు సర్వక్రియాకారణం వంచు నానా ప్రకారంబులన్ బుద్ధిమంతులు విచారించితో నిన్ను భావింతురీశాన సర్వేశ్వర అని పెద్ద దండకం ఇస్తారే, అలా వాడు పత్తికాలు పాడుతున్నాడు. పాడుతూ ఇలా ఇలా చేతులు కొడుతున్నాడు. చిన్న పిల్లాడు, వాడి చేతులు ఎర్రపడిపోతున్నాయి, చూడలేకపోయారు పార్వతీ పరమేశ్వరులు. వాడికి పైనుంచి చిడతలు విడిచిపెట్టారు. వాడి చిడతలు వాయిస్తూ వెళ్ళాడు. తండ్రి తెల్లబోయాడు, ఎక్కడి నుంచి వచ్చింది జ్ఞానం అని. ఆవిడ అనుగ్రహించింది, వచ్చేసింది. అపితకుచాంబ, అందుకే అరుణాచలంలో, అరుణాచలం అగ్నిలింగం అంటే జ్ఞానాగ్ని అని. జ్ఞానదాత మహేశ్వర, ఎవరిస్తారా జ్ఞానం అంటే శంకరుడిస్తాడు. ఈశాన సర్వభూతానాం ఈశ్వర సర్వ విద్యానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివోమే అస్తు సదా శివోం. నటన చేస్తాడు తప్ప నిజానికి కామమునకు క్రోధమునకు ఎన్నడూ వశపడని వాడెవరంటే ఒక్క శివుడే. అంటే సదాశివోం, నేను చెప్పట్లా, వేదం చెప్తోంది అన్నమాట. సదాశివ ఆయనకు ఒక్కడికే అన్వయం, సదాశబ్దంతో అన్వయం ఇంకెవరికి ఉండదు, ఒక్క శివుడికే ఉంటుంది సదాశివ అని. కారణం ఏంటంటే పైకి అలా కనపడుతుంటాడు, ఒక్కొక్క ప్రయోజనాన్ని సాధించడానికి ఒకప్పుడు కామానికి వశపడినట్టు కనపడ్డాడు. ఏదో శ్రీ మహావిష్ణువు స్త్రీ వేషం ధరిస్తే వెనక పరిగెత్తినట్టుగా కనపడతాడు. అసలు రహస్యం ఏమిటంటే మహిషి సంహారమై అయ్యప్ప పుట్టాలి, అందుకు వెళ్ళాడు. అలా కనపడతాడు కానీ కామము క్రోధము ఆయన అంటుకోవు. అందుకే శివ శంకర మంగళప్రదమైన పేర్లతో పిలవబడుతూ ఉంటాడు. కాబట్టి సదాశివోం ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివోమే అస్తు సదాశివోం. అటువంటి వాడు శంకరుడు. ఆయన జ్ఞానము కలుగుతుంది ఆవిడ అనుగ్రహం కలిగితే. కాబట్టి ఇప్పుడు ఆవిడ ఏమి ఇవ్వలేదు, ఆవిడ ఏదైనా ఇచ్చేస్తుంది. అందుకే అపాంగతే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే. జిజ్ఞాస కలిగితే మన ప్రయత్నము చేత బ్రహ్మము తెలియబడడం, ఆవిడ అనుగ్రహము కలిసి రావాలి. అందుకే వేదవిహితమైనటువంటి కర్మలను పరమభక్తితో ఆచరించగా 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 ఆ కర్మల చేత ప్రీతి పొందినటువంటి భగవంతుని యొక్క అనుగ్రహము వర్షింపబడిన నాడు పాత్రత కలిగితే, పాత్రత చిత్తశుద్ధిగా ప్రకాశిస్తే, భగవంతుడు జ్ఞానమునిస్తే ఆ జ్ఞానము వలన ఇక పుట్టవలసిన అవసరము లేని పునరావృత్తి రహిత శాశ్వత శివసాయుజ్య స్థితిని పొందుతున్నాడు. కాబట్టి ఇప్పుడు ఎవరు జ్ఞానం ఇవ్వగలిగినది? ఆ తల్లి ఇవ్వాలి. ఆ తల్లి ప్రచోదనం కలిగితే కానీ శంకరుడు తెలియదు. అందుకే ఆవిడ ఏ రూపంలో ఉండనివ్వండి, అన్నపూర్ణగా ఉండనివ్వండి, ఆ దిక్షాంత సమస్త వర్ణ నికరీ శంభు ప్రియేశాంకరీ. శంకర భగవత్పాదులు అన్నపూర్ణాష్టకంలో చెప్తారు, అకారము నుండి క్షకారము వరకు అక్షమాలా స్వరూపం ఆవిడే. కాబట్టి ఇప్పుడు ఆ తల్లి ఏం చేస్తుంది అంటే జిజ్ఞాసులకు జిజ్ఞాస ఫలవంతమయ్యేట్టు చేస్తుంది తన చూపు చేత.
అందుకని ఆమె కామాక్షి. అటువంటి కామాక్షి యొక్క వైభవము ఎంత గొప్పగా ఉంటుందో మూకశంకరులు ప్రస్తుతి చేశారు. అది పరమాద్భుతమైనటువంటి గ్రంథంగా చెప్తారు సంప్రదాయంలో. పరమాద్భుతం. ఎవరైనా కామకోటి పీఠాధిపత్యం వహించిన మహాపురుషులు చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారి దగ్గరికి వెళితే స్వామివారు ఎప్పుడూ ఒక మాట చెప్తుండేవారు, మూక పంచశతి పారాయణ చేశావా అనేవారు. మూక పంచశతిలో ఒక్క శ్లోకమైనా నేర్చుకున్నావా అని అడుగుతుండేవారు. ఇవాళ ఆశ్చర్యం ఏమిటంటే, నేను విశాఖపట్నం బయలుదేరదాం అనుకుంటుంటే సంగీతంలో పద్మశ్రీ అవార్డు గ్రహీత ఒక ఆవిడ మహాతల్లి, గాయత్రి శంకరన్ అని చెప్పి, పుట్టుకతో కన్నులు లేవు కానీ సంగీతంలో అద్భుతం, ఆకాశం అంత ఎత్తు ఎదిగిపోయింది ఆవిడ. అటువంటి తల్లి వచ్చారు. వచ్చి ఆశ్చర్యకరంగా, గురువుగారు గురువుగారు నేను ఆర్యాశతకంలో 2 శ్లోకాలు చదవద్దా అని అడిగారు. అయ్యో అమ్మా, నేను ఇవాళ కామాక్షి వైభవం చెప్పడానికి వెళుతున్నానే, తప్పకుండా చదవండి తల్లి అన్నాను. ఆవిడ 2 శ్లోకాలు చదివి వెళ్ళిపోయారు. ఆ తల్లి మూకశంకరులను అనుగ్రహించింది ఒకప్పుడు. ఆమెయే పలికింది, మూకశంకరులలో నుండి వాక్కునిచ్చి పలికింది. అందుకే కామాక్షి వైభవము కామాక్షియే పలికింది. ఎవరి ద్వారా? మూకశంకరుల ద్వారా పలికింది. పలికినప్పుడు ఆయన 500 శ్లోకములు చేశారు. సంప్రదాయంలో చాలామంది పెద్దలు మహాస్వామి వారి దగ్గర నుంచి మూక పంచశతిలో ఉన్నటువంటి చాలా శ్లోకములను మంత్రములుగానే చెప్తారు. ఆ శ్లోకములు చదివినా, ఆ శ్లోకములు విన్నా, ఆ శ్లోకాన్ని పారాయణ చేసిన అపారమైనటువంటి శక్తి ఆవిర్భవిస్తుంది అంటారు. అవి ఎంతంత శక్తివంతములైన శ్లోకములు అంటే, ఆ తల్లి పలికిస్తే ఈ వారం రోజుల్లో మీకు నవగ్రహాల మీద మూకశంకరులు ఆవిడితో అన్వయం చేస్తూ శ్లోకాలు చెప్పారు. ఇప్పటికీ గ్రహగతి బావులేదనుకుంటే పెద్దలు ఆ శ్లోకం చదువుకుంటుంటారు అమ్మవారి దగ్గర. అంతంత శక్తివంతమైన శ్లోకాలు ఇచ్చారు. 500 అంతే, 500 శ్లోకాలు మూకశంకరులు ఇచ్చారు. అందులో అమ్మవారి యొక్క వైభవాన్ని ప్రస్తుతి చేశారు. స్తుతి శతకము అని ఒక శతకం. స్తుతి అంటే స్తోత్రం చేయడం, ఆవిడ్ని కీర్తించారు. నేను ఇవాళ ప్రారంభం స్తుతి శతకంలో కామాక్షి వైభవం గురించి మూకశంకరులు పలికి, మూకశంకరులు పలకడం అంటే కామాక్షియే పలికింది ఆయనలోంచి. అందులో ఆయన అంటారు, రాకాచంద్ర సమాన కాంతి వదనా నాకాధిరాజస్తుత మూకానామపి కుర్వతీ సురధునీ నీకాశ వాగ్వైభవం శ్రీకాంచీ నగరీ విహార రసికా శోకాపహంత్రీ సతాం ఏకా పుణ్య పరంపరా పశుపతే రాకారిణి రాజతే అన్నారు. అద్భుతమైన శ్లోకం. అన్నీ అంతే.
500 అంతే. నేను అలా అండంగానే అద్భుతం అని ఎన్ని మాటలన్నా శ్లోకాలకు అంతకన్నా అనడానికి ఇంకేం ఉండదు, అది తప్ప ఇంకొక మాట అనడానికి ఉండదు. నిజానికి ఏదో చెప్పాలని చెప్పడమే కానీ అందులో ఉన్న ఒక శ్లోకంలోని ఒక పాదం ఎన్ని రోజులు చెప్పినా ఉంటాయి. అంతంత శక్తివంతమైనటువంటి శ్లోకాలు మహాస్వామి వారికి అయితే ప్రాణం. విశాఖపట్నానికి దగ్గరలోనే రాజాం అని చెప్పి ఒక ఊరుంది. అక్కడ నేను ఒకసారి ప్రవచనానికి వెడితే ఆశ్చర్యపోయాను. అక్కడ మహిళామణులందరూ కలిసి మూక పంచశతిలో ఉన్నటువంటి శ్లోకాలు 500 శ్లోకాలు పుస్తకం లేకుండా చెప్తారు. వరుస క్రమంలో 500 శ్లోకాలు చెప్తారు, ఒక్క తప్పు లేకుండా. నేను ఆ రోజున ఆశ్చర్యపోయాను. నేను అక్కడ కూర్చుని ఉంటే నాతో మా గోపాలకృష్ణ గారు కూడా ఉన్నారు. తెల్లబోయాను నేను. సుస్పష్టంగా అంత రాగయుక్తంగా చదువుతారు ఆ శ్లోకాలు. వాళ్ళు చదివింది ఎక్కడికి పోతుందండి? అనుకోకుండా అక్కడ కామాక్షి దేవాలయం వచ్చింది. మూకశంకరులు అమ్మవారిని ప్రస్తుతి చేశారు. రాకాచంద్ర సమాన కాంతి వదన అని మొదలుపెట్టారు. రాకాచంద్ర అని మొదలుపెట్టారు. రాకా అంటే పౌర్ణమి నాడు ఉండేటటువంటి చంద్రబింబం. ఈ రాకా శబ్దం మూకశంకరులే కాదు, శంకరాచార్యులు వారు కూడా వేశారు అమ్మవారికి. సౌందర్యలహరి చేస్తూ లలాటం లావణ్యద్యుతి విమలమాభాతి తవయత్ ద్వితీయం తన్మన్యే మకుటఘటితం చంద్రశకలం విపర్యాసన్యాసాదుభయమపి సంభూయ చ మిధః సుధాలేపస్యూతి పరిణమతి రాకాహిమకరః అన్నారు. శంకర భగవత్పాదులకి చాలా ఇష్టమైన పేర్లలో హిమకరహ, సుధాకరహ, ఈ రెండు పేర్లు ఆయనకి చాలా ఇష్టం. హిమకరహ, హిమకరుడు అంటే చల్లని కిరణములు కలిగిన వాడు. ఆయన వాంగ్మయంలో హిమకరహ అన్నమాట ఒకటి రెండు మాటలు కనపడుతుంది. ఎందుకంటే సౌందర్యలహరిలో అమ్మవారికి అన్న నామాలున్నా ఆయన అమ్మవారిని పిలిచినప్పుడు ఎక్కువ నామాలు వాళ్ళ బహు తక్కువ నామాలు వాడారు. శివే ఆ నామం ఎక్కువ వాడారు. ఏదో అమ్మవారి కంటి చూపు వైభవం చెప్పవలసి వస్తే కొన్ని చోట్ల చెప్పారు. ఏదో విశాలా కళ్యాణి స్ఫుటరుచిరయోధ్యాకువలయై కృపాధారాధారా కిమపి మధురా భోగవతికా అవంతీ సృష్టిస్తే బహునగర విస్తార విజయ ధ్రువం తత్తన్నామ వ్యవహరణ యోగ్యా విజయతే అని. అటువంటి శంకర భగవత్పాదులు కూడా రాకాశబ్దం వేశారు. రాకా అంటే పౌర్ణమి నాడు ఉండేటటువంటి నిండు చంద్రబింబం. అమ్మవారి ముఖం ఎలా ఉంటుందంటేట రాకాచంద్ర సమాన కాంతి వదన, పౌర్ణమి నాడు ఉండేటటువంటి చంద్రబింబంలోంచి వచ్చేటటువంటి కాంతి ఎలా ఉంటుందో అటువంటి కాంతి జాలువారుతున్నటువంటి ముఖమండలము కలిగినటువంటి ఓ కామాక్షి అని పిలిచారు ముఖశంకరులు. ఎందుకు పౌర్ణమి చంద్రుడితోనే పోల్చడం?
తదియనాటి చంద్రరేఖ ఆవిడ యొక్క కిరీటంలో ఉంటుంది. శంకరుడి కిరీటంలోనూ తదియనాటి చంద్రరేఖ ఉంటుంది, విఘ్నేశ్వరుడి కిరీటంలో ఉంటుంది, శివుడి కిరీటంలో ఉంటుంది, సరస్వతీదేవి కిరీటంలో ఉంటుంది. అందుకే శరజ్యోత్స్నా శుద్ధాం శశియుత జటాజూటమకుటాం అంటారు. అందరూ ధరిస్తారు ఇది, ఎందుకంటే శంకరుడు తెలుపు, సరస్వతి తెలుపు, ఇద్దరూ జ్ఞానప్రదాతలు. అందరు ఇద్దరికీ కిరీటంలో చంద్రరేఖ ఉంటుంది. చంద్రమౌళీశ్వరి, చంద్రమౌళి అని ఆయనకి పేరు, చంద్రమౌళీశ్వరి అని ఆవిడికి పేరు. అయితే పౌర్ణమి నాటి చంద్రబింబంతో ఎందుకు పోల్చాలి అంటే, అప్పయ్య దీక్షితుల వారని మహానుభావుడు, ఆయన పేరు చెప్తే పాపాలు పోతాయి, అంతటి మహానుభావుడు, అంతటి మహాభక్తుడు. ఆయన అసలు సృష్టిలో ఎవరూ చెయ్యనటువంటి అద్భుతమైనటువంటి స్తోత్రం ఒకటి చేశారు, ఉన్మత్త శతకం అని ఒకటి చేశారు. ఒరే, నేను లేచున్నప్పుడు భగవంతుడి గురించి మాట్లాడుతున్నా కానీ నా మనసు ఎప్పుడూ భగవంతుడి మీద ఉంటుందా, నాకు అనుమానంగా ఉందిరా అని శిష్యుల్ని పిలిచి, ఒరే నేను పిచ్చెక్కడానికి మందు తింటాను, ఆ మందు ప్రభావం చేత ఓ 2-3 గంటలు నాకు పిచ్చెక్కుతుంది, మీరు తలుపులు తీకండి, నేను తలుపు కొట్టినా అప్పుడు నేను ఏం చెప్తానో మీరు రాయండి కాగితం మీద, గురువుగారు కదా అని మొహమాట పడకండి, నేను ఏం మాట్లాడుతున్నానో రాయండిరా, అప్పుడు కూడా భగవంతుడి గురించి మాట్లాడతానా చూసుకుంటాను, అప్పుడు మాట్లాడకపోతే నా మనసు స్థిరపడలేనట్టు లెక్క, నేను ఏమి మాట్లాడినా మీరు రాయడం మాత్రం మానకండి రోయ్ అన్నారు. అని తలుపులు వేసుకుని ఇంట్లోకి వెళ్ళి పిచ్చెక్కే మందు తిన్నారు. పిచ్చెక్కింది, అది ఓ 3 గంటలో ఎంతో ఉంటుంది. ఆ పిచ్చిలో ఆయన 100 శ్లోకాలు చెప్పారు. ఉన్మత్త శతకం అంటారు. శంకరుడి మీద ఆయన చెప్పిన శ్లోకాల్లో అద్భుతమైనటువంటి శతకం అది, ఉన్మత్త శతకం, అప్పయ్య దీక్షితారు వారు చెప్పింది. అలా శైవ సంప్రదాయంలో ఆయన మహానుభావుడు. ఆయన యజుర్వేదంలో పుట్టలేదని ఏడిచారు. యజుర్వేదం రుద్రాధ్యాయం ఉంది, ఇప్పుడు మీరు విన్నారుగా పిల్లలు చదువుతుంటే, అది మణిపూస అంటారు రుద్రాధ్యాయాన్ని, శ్రీరుద్రం. నేను యజుర్వేదంలో పుట్టలేదే అని ఏడిచారు అప్పయ్య దీక్షితారు. వారు నిర్ధారించారు, మనిషి ప్రయత్నపూర్వకంగా తన మనసుని భగవంతుడి దగ్గర పెట్టాలి ధ్యానంలో. ఎందుకంటే మనసు అటు ఇటు అటు ఇటు అటు ఇటు వెళ్ళిపోతుంది. భగవంతుడు అంటాడు, ఆ పదార్థాలన్నీ నాకు అక్కర్లేదా, అవన్నీ నీ సృష్టించినవే. మయ్యేవ మన ఆదత్సా మయి బుద్ధిం నివేశయ, నీ మనసు నా దగ్గర పెట్టంటాడు. అది మన మాట వింటే కదా అక్కడ పెట్టడానికి. మారేడు దళం పెట్టమంటే పెడతాను, కానీ మనసును పెట్టమంటే ఎక్కడ పెడతాను? అలా పెట్టగలిగిన శక్తి ఉంటే ఎప్పుడో తరించిపోదును, అది ఎటో పోతుంది వచ్చిన బాధ. కానీ మన మనసుని మనం ప్రయత్నపూర్వకంగా పెట్టవలసిన అవసరం లేకుండా మన మనసుని తానులాగెయ్యగలిగినటువంటివి సృష్టిలో కొన్ని ఉన్నాయి. అందులో మొదటిది ఏనుగు యొక్క ముఖం. అందుకే విఘ్నేశ్వరుడికి సుముఖ అని పేరు, మంచి ముఖం. ఎందుకని అంటే లక్ష్మీ కటాక్షం ఇస్తాడు, మన మనసును తను లాక్కుంటాడు. అందుకే 16 నామాల్లో మొదటి నామం సుముఖ. సుముఖశ్చైకదంతశ్చ కపిలోగజకర్ణక లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతుర్గణాధ్యక్ష పాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణో హేరంబ స్కందపూర్వజ షోడశైతాని నామాని యప్పటే శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య నజాయతే. నిద్ర లేచిన తరువాత తప్పకుండా నువ్వైనా చదువుకో, నీకు చేత కాకపోతే ఎవరినైనా చదవమని విననైనా విను, తప్ప ఇవి వినకుండా చదవకుండా ఏ కార్యం మొదలుపెట్టద్దు. వినాయకుడు అంత శక్తివంతుడు.
ఆయన ముఖము ఏనుగు ముఖం. ఎందుకంటే ఏనుగు ముఖం ఆబాలగోపాలాన్ని ఆకర్షిస్తుంది. మనం దాన్ని ప్రయత్నపూర్వకంగా ఆరాధించక్కర్లేదు. ఏనుగు ముఖం చూసేటప్పటికి ఎంత పనిలో పెడుతున్నవాడైనా ఒకసారి ఆగుతాడు. అది అంత ఆకర్షిస్తుంది, పిల్లలు కూడా ఇష్టపడతారు. కాబట్టి అది ఒకటి మన మనస్సుని ఆకర్షిస్తుంది. సముద్రము, మూడు వీణానాదము, కలువల తండము, పౌర్ణమి చంద్రబింబము. పౌర్ణమి నాటి చంద్రబింబం చూస్తే పిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు సంతోషపడిపోతారు. అబ్బా ఎంత చక్కటి కాంతి అండి అంటారు. ఆ చంద్రబింబాన్ని చూస్తే మన ముఖం, మన మనసు, మన ప్రయత్నం లేకుండా అక్కడికి వెళ్ళిపోతుంది. అమ్మ అన్న మాటయే సౌందర్యం. లోకంలో ఏది మనని కాపాడుతుందో అది సౌందర్యం. అంతేగాని కంటికి నదరగా కనపడిందంతా సౌందర్యం కాదు, అది మనని పాడు చేయొచ్చు. ఏదో నేను మంచి ఎండలు కాస్తున్నాయి కదండి, సాయంకాలం వేళ ఎప్పుడో అలా ఆ కిటికీ దగ్గర నించున్నాను అనుకోండి, ఎక్కడో కాస్త నీటి పడియ కాస్త చల్లగా ఉన్న ప్రదేశంలో ఓ పెద్ద గోధూత్రాచు వచ్చి చల్లగా ఉందని పడుకుని కదిలిపోతూ ఇలా పడగ పైకెత్తింది అనుకోండి, కృష్ణపాదాలు దాని పడగ మీద ఉంటే పడమట నుంచి ఎర్రటి కిరణాలు పడుతూ ఉంటే పడగ ఊగుతుంటే ఎంతో అందంగా ఉంటుంది. కానీ నేను గబగబా మా ఆవిడ్ని పిలిచి చూడు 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 ఎంత బాగుందో అనగలనా? అందంగా ఉన్నా గట్టిగా కూడా పిలవలేను. ఎందుకని? నేను చూశాను సరిపోయింది, అది నన్ను చూస్తే. సౌందర్యము అన్ని వేళలా రక్షకత్వం కాదు. అమ్మ అందంగా ఉందా అని ఎవరు అడగరు. ఎంత వయసు వచ్చేయనివ్వండి, ఒళ్ళు ముడతలు పడిపోనివ్వండి, పళ్ళన్నీ ఊడిపోనివ్వండి, శరీరం మీద మచ్చలు పడిపోనివ్వండి, రక్తనాళాలు బయటికి వచ్చేసేయనివ్వండి, అమ్మ బోసినవ్వు నవ్వినా, అమ్మ తన చేత్తో మన్ని పట్టుకున్నా, అమ్మ తన చేత్తో ఇంత అన్నం పెట్టినా, అమ్మ అన్న మాటలో, అమ్మ దగ్గర కూర్చోవడంలో, అమ్మ స్పర్శలో అంత ఊరట ఉంటుంది. అమ్మ అమ్మే. అమ్మలాంటి వ్యక్తి జీవితంలో ఉండదు. అందుకే అమ్మ సౌందర్యం. అందుకే శంకరుడు అంబాలహరి అనలేదు, సౌందర్యలహరి అన్నారు. అదైతే శివానందలహరి అన్నారు. సౌందర్యం అంటే అమ్మ. కాబట్టి ఇప్పుడు ఆవిడ ఏం చేస్తుంది? ఆకర్షించడం కాదు, ఉద్ధరిస్తుంది. ఎలా ఉద్ధరిస్తుంది? కళ, సంస్కృతి అని రెండు మాటలు ఉన్నాయి. సంస్కృతి అన్నాను అనుకోండి, కళా సంస్కృతి అంటారు. కళల ద్వారా సంస్కృతి పెరుగుతుంది. కళ అన్న మాటకు అర్థం ఏమిటంటే ఏది పెంచుతుందో, ఏది పెరుగుతుందో దాన్ని కళ అంటారు. అందుకే చంద్రకళ అంటారు. చంద్రకళలు పెరుగుతాయి. మనకి భారతీయ సంస్కృతిలో ఏ కళ పట్టుకోండి అది సంస్కృతిని పెంచుతుంది. సంస్కృతి అన్న మాటకి అర్థం ఏమిటంటే ఉత్తమమైన భావజాలము, హీనమైన భావములు కావు, మంచి భావములు. దేని చేత పెరుగుతాయి? కళల ద్వారా పెరుగుతాయి.
నేను మీకు ఒక్క ఉదాహరణ చెప్తాను. మనకి వాద్య పరికరములు ఉంటాయి సంగీతంలో. అందులో తంత్రీవాద్యములు అని ఉంటాయి. అంటే తీగ పట్టుకుని పెనగితే మోగుతాయి, వీణ, వైలిన్ ఇటువంటివి. రంధ్రీవాద్యములను ఉంటాయి, వేణువు మొదలైనవి. కన్నాలలోంచి గాలి పైకొచ్చి మోగుతాయి. చర్మవాద్యములుంటాయి, మృదంగం మొదలైనవి. ఇవి ఏవీ కూడా మనిషి మనసులో భయం కలిగే శబ్దములను ఉత్పన్నం చెయ్యవు. మెరుపులు, పిడుగులు, ఉరుములు శబ్దాలు అందులోంచి రావు. ఇవి భగవంతుడి దగ్గర రాజోపచారంలో వాడతారు సంగీత పరికరాలని. ఎందుకని అంటే అవి మనసుకి ప్రశాంతతనిస్తాయి. ప్రశాంతత కలిగితే ఉత్తమమైన ఆలోచన వస్తుంది. శాంతము లేక సౌఖ్యము లేదు సారసదళ నయన అంటాడు త్యాగరాజస్వామి. ప్రశాంతతనిస్తాయి కళలు. ఒక నృత్యం ఉందనుకోండి, కస్తూరీ తిలకం లలాట పలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం అని నర్తకీమణి నర్తిస్తోందనుకోండి, నాకు నర్తకి కనపడదు. ఆమె నర్తిస్తున్నప్పుడు ఇలా చూపిస్తే కృష్ణుడి యొక్క పాలభాగం మీద పెట్టుకున్న కస్తూరి తిలకం కనపడుతుంది, వక్షస్థలంలో కౌస్తుభం కనపడుతుంది, ముక్కు చివర ముత్యం కనపడుతుంది. నర్తకి స్థానంలో కృష్ణుడు కనపడతాడు. దాని చేత ఉన్నతి కలుగుతుంది. ఒక మంచి సంగీతం విన్నారనుకోండి, అందులో ఉన్నటువంటి మంచి భావమును చూసి మనసు ప్రసన్నత్వాన్ని పొందుతుంది. ఓ మంచి వాంగ్మయం చదువుకున్నారనుకోండి, ఓ నేను ఇలా బతకాలి, 10 మంది కోసం, సమాజం కోసం బతకాలి, స్వార్థంతో బ్రతకకూడదు. ఉత్తమమైన భావజాలమునకు సంస్కృతి అని పేరు. అందుకే ఒక దేశం గొప్పతనాన్ని దేని చేత నిర్ణయిస్తారంటే ఆ దేశ సంస్కృతి చేత నిర్ణయిస్తారు. ఈ దేశ సంస్కృతికి ఉన్న గొప్పతనం ఏమిటంటే ఇతరుల సంస్కృతిలో వేలు పెట్టదు, తన సంస్కృతిని కాపాడుకుంటుంది. అందుకే మీరు రాముణ్ణి చూడండి, గుహుడితో కలిసి ఉంటాడు, ఆటవిక సంస్కృతిని పాడు చేయడు. రాక్షసులతో కలిసి ఉంటాడు, విభీషణుడు స్నేహితుడు, రాక్షస సంస్కృతిని పాడు చేయడు. వానరులతో కలిసి ఉంటాడు సుగ్రీవుడితో, వానర సంస్కృతిని పాడు చేయడు. తన సంస్కృతిని కాపాడుకుంటాడు. ఇది ఈ జాతి లక్షణం. అంతేకాని ఇతరుల సంస్కృతిని పాడు చేసే సంస్కృతిని ఇంకొక దేశం మీద రుద్దడం ఈ జాతికి తెలియదు. అది ఈ సంస్కృతి గొప్పతనం. ఈ సంస్కృతి దేని వలన ప్రకటనమవుతుందంటే కళల ద్వారా ప్రకటనమవుతుంది. ఆ దేశంలో సంగీతం అలా ఉంటుంది, ఆ దేశంలో నృత్యం అలా ఉంటుంది, ఆ దేశంలో వాంగ్మయం అలా ఉంటుంది. ఆ దేశంలో వ్రాసిన పుస్తకం వేల సంవత్సరాలైనా పారాయణలు చేస్తారు. ఒక భగవద్గీత ప్రస్థానత్రయంలో ఒకటి, ఒక రామాయణం కాలంతో సంబంధం లేదు, భారతం సంబంధం లేదు, భాగవతం కాలంతో సంబంధం లేదు. కాలంతో సంబంధం లేకుండా ఎప్పటికీ మానవాళిని ఉద్ధరించి ఉత్తమ భావజాలమును కల్పిస్తుంది. అది కళా సంస్కృతి. కళ అంటే పెంచునది, పెరుగునది అని అర్థం. ఆ పూర్ణచంద్ర బింబంలో ఆ చంద్రమండలం యొక్క మధ్యలో అమ్మవారు ఉంటుంది. అందుకని చంద్రుడి యొక్క కాంతిక గొప్పతనం. ఆ చంద్రబింబ దర్శనంలో ఈ శ్లోకం చదువుతూ అమ్మవారి యొక్క కాంతిని మీరు చూడగలిగారనుకోండి, చంద్ర సమాన కాంతి వదన అంటూ నేను చంద్రబింబం వంక చూశాననుకోండి, మనసుని ప్రక్షాళనం చేస్తుంది, చేసి ఉత్తమ భావజాలమును నింపుతుంది. మంచి భావనలను ఇచ్చి ఆ భావన చేత మళ్ళీ ఆమెయే అనుగ్రహంగా మనకి ప్రచోదనం చేస్తుంది. అందుకే భావనామాత్ర సంతుష్టాయై నమః లలితా అష్టోత్తరంలో ఆవిడ నిజానికి క్రతువు చేత సంతోషించదు. అందుకే సాత్విక పూజ అంటారు వసంత నవరాత్రుల్లో. ఇప్పుడు మీరు వింటున్నారనుకోండి, మీకు మనసులలో మంచి భావనలు కలుగుతాయి, చెప్పేటప్పుడు నాకు కలుగుతాయి, దాని చేత తృప్తి పొందుతుంది వసంత నవరాత్రుల్లో. ఓ కుంకుమార్చన, ఓ నామావళి, ఓ పారాయణ, ఓ శ్లోకం, ఓ సంగీతం, ఓ నృత్యం, వాటికి ప్రీతి చెందుతుంది. కాబట్టి ఇప్పుడు ఆ తల్లి రాకాచంద్ర సమాన కాంతి వదన, ఒకటి మన మనసుని ఆమెయే లాక్కుంటుంది, మనం కష్టపడి మనసు పెట్టక్కర్లేదు. రెండు, మంచి సంస్కృతిని ఉత్తమమైన భావజాలమును ఇస్తుంది. ఎందుకనో తెలుసా? కదలికలు ఏవైనా శక్తి, కదలికలన్నీ ఆగిపోతే శివుడు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి, ఒక గంభీరమైన మాట చెప్పాను నేను. ఒక చెరువు ఉందనుకోండి, ఏ అలా లేదు, అద్దం పెట్టేసినట్టు ఉండిపోయింది, అది శివుడు. పక్కనున్న చెట్టు మించి ఓ ఎండుటాకు పడింది. ఎండుటాకు అంటే ఎంత బరువు ఉంటుంది? అయినా ఎండుటాకు పడితే చిన్న తరంగం వస్తుంది. ఆ చిన్న తరంగం వచ్చిందనుకోండి, అమ్మవారు వచ్చింది. కదలిక, కదలికలన్నీ అమ్మవారు, కదలికలు లేనితనం అయ్యవారు. కదలికలన్నీ ఉండాలి ధర్మం. అందుకే ధర్మిణి, ధర్మవర్ధిని, కదలికలన్నీ ధర్మబద్ధము కావాలి. అది చివరికి ఏమవుతుంది? ధర్మము సత్యమునకు తీసుకెడుతుంది. సత్యమేమవుతుంది? కదలికలు ఉండవు. చలనచిత్రములన్నీ కదలని తెర మీద కనపడతాయి. చలనచిత్రం అయిపోయిన తర్వాత తెర తెల్లగా అలాగే ఉంటుంది, దానికి ఏం సంబంధం లేదు, ఏం కనపడలే, తాను కదలిక లేకుండా ఉంటుంది. సత్యం శివం సుందరం, అది ఆత్మ అలాగే ఉంటుంది. ఆ సత్యము అందడానికి ధర్మము వైపుకి ప్రయాణం చేయిస్తుంది. అలా చేయించగలిగిన తల్లి ఎవరున్నదో, ఆ కదలికలను ఇవ్వగలిగిన తల్లి ఎవరున్నదో ఆమె చల్లని తల్లిగా అనుగ్రహిస్తుంది. మనకి ఈ దేశంలో ఒక సంప్రదాయం ఉంది, ఏదైనా చల్లని తనం చేతనే ఆశీపురస్సరంగా మాట్లాడతారు. నీ కడుపు చల్లగా ఉండాలి, మీ అమ్మ కడుపు చల్లగా ఉండాలి, నీ మనసు చల్లగా ఉండాలి, నీ బిడ్డలు చల్లగా ఉండాలి, నీ కళ్ళు చల్లని కళ్ళు, నీ చూపులు చల్లని చూపులు. అంటే ఏమిటి? చల్లబడిపోయిందంటే ఏదో అమంగళకరమని కాదు అక్కడ. చల్లని చూపు, కడుపు చల్లగా ఉండడం అంటే మంగళప్రదత్వం, నువ్వు శుభములను ఇచ్చేటటువంటి దానివి అని చెప్పడానికి చల్లని తల్లివి అంటారు. భవాని ఉందనుకోండి, భవుని భార్య, ఆమె బ్రతికిస్తుంది. ఎలా? నీటి రూపంలో ఉంటుంది. అందుకే నీరు చల్లగా ఉంటుంది, భవాని చల్లగా ఉంటుంది. అందుకే చల్లతనం ఎక్కడుందో అక్కడ అమ్మవారు ఉంది, బ్రతికించే లక్షణం ఉంది. అమ్మా, ఆ చంద్రుని యొక్క కిరణములలోని చల్లతనంలో ఎవరున్నారో తెలుసా? నువ్వున్నావు.
నువ్వుండి మా మనసులను చల్లపరుస్తున్నావు, ఉద్వేగములను అణచేస్తున్నావు. మేము అశాంతి పొందకుండా మా అవసరములను తీర్చగలిగినటువంటి ప్రసన్నమూర్తివి. ఇది చెప్పడానికి రాకాచంద్ర సమాన కాంతి వదన అంతేనా? కాదు, అందులో ఒక పెద్ద అంతరార్థం ఉంది. చంద్రుని యొక్క కిరణములలోంచి అమృతస్రావం అవుతుంది. అందుకే సుధాకరహ అని ఒక పేరు. సుధా అంటే అమృతం. సుధాలేపస్యూతి పరిణమతి రాకాహిమకరహ అని శంకరులు. సుధాలేపస్యూతి అంటే అమృతము జాలువారుతూ ఉంటుంది ఆయనలోంచి. ధవళేశ్వరంలో రాజమండ్రి దగ్గర ఒక మూర్తి ఉంటాడు. రెండు చేతులతో అమృతాన్ని పట్టుకుని పైన చంద్రుల్లోంచి అమృతం కారుతుంటే ఇలా రెండు చేతులతో పట్టుకుని మీద పోసుకుంటూ ఉంటాడు. మళ్ళీ మీద నుంచి కారుతున్న అమృతాన్ని మళ్ళీ పట్టుకుని మళ్ళీ పోసుకుంటుంటాడు. నాలుగు చేతుల్లో నాలుగు కలశలు పట్టుకు కూర్చుంటాడు. ధవళ విషమిందోర్మండలే సన్నివిష్టం భుజగవలయహారం భస్మదిగ్ధాంగమీశం మృగయ పరశుపాణిం చారు చంద్రార్ధమౌళిం హృదయ కమల మధ్యే సంతతం చింతయామి అని ఆయనలోంచి అమృతం వస్తూ ఉంటుంది. అందుకే రుద్రాధ్యాయం చెప్పేటప్పుడు కూడా ప్రార్థనా శ్లోకం చెప్తారు. ఆ పాతాళ నభస్థలంత భవన బ్రహ్మాండమా విస్ఫుర జ్యోతిస్ఫాటికలింగమౌళి విలసత్పూర్ణేందువంతామృతై హస్తోకప్లుతమేకమీశమనిశం రుద్రానువాకాంజపం ధ్యాయేత్తి ఈప్సిత సిద్ధయే ధ్రువపదం విప్రోభిషించేచ్చివం బ్రహ్మాండ వ్యాప్త దేహాభసిత హిమరుచాభాసమానాభుజంగై కంఠే కాలాహ కపర్దాహ కలిత శశికళశ్చండకోదండహస్తాః త్రక్షా రుద్రాక్షమాలా సులలిత వపుష సంభవా మూర్తిభేదాః రుద్రాశ్రీ రుద్రసూక్త ప్రకటిత విభవాన ప్రయచ్చస్తు సౌఖ్యం అంటారు. ఇప్పుడు పిల్లలు రుద్రం చదివారు కదూ, అది అమ్మవారి అనుగ్రహం. ఎందుకో తెలుసా? అమ్మవారి గురించి చెప్పడం మొదలుపెట్టినప్పుడు మీరు తిన్నగా అమ్మవారి గురించి మొదలుపెట్టారనుకోండి, ఆవిడ ఇలా ముఖం తిప్పుకుంటుంది, ఆవిడికి ఇష్టం ఉండదు. ఆవిడ మహాపతివ్రత. ఆవిడ గురించి చెప్పడానికి ముందు శివుడి గురించి మాట్లాడితే ఆవిడ ప్రసన్నురాలవుతుంది. తన భర్త గురించి చెప్పాలి ముందు. నేనా చెప్పింది ఇక్కడ రుద్రం చదివించమని? నేను చెప్పలేదు. నేను వచ్చేటప్పటికి బ్రహ్మచారులందరూ రుద్రం చదువుతున్నారు. ఇప్పుడు శివగానమైంది, ఆవిడ ప్రసన్నురాలైంది. నాకు ముందు వేదిక మీద పిల్లలు చదవాలరా అబ్బాయి, నువ్వు కాదురా కామాక్షి వైభవం చెప్పవలసింది అంది ఆవిడ. అందుకే సరస్వతీదేవి ఎప్పుడూ ఆవిడ దగ్గర కూర్చుని ఆవిడ గురించి పాడదు. విపంచాగాయంతి వివిధమపదానం పశుపతే, శివుడి గురించి పాడుతుంది. ఆవిడ సంతోషిస్తుంది, ఓ అంటుంది. ఆవిడ గురించి మాట్లాడింది అనుకోండి, తల ఇలా తిప్పుకుంటుంది, ఏంటి నా గురించి మాట్లాడుతుంది ఏమిటి అని. కాబట్టి అది ఆవిడ అనుగ్రహం. ఆవిడ తనకేది కావాలో అది అలా చేయించుకుంటుంది, కదలికలు తీసుకొస్తుంది, ప్రచోదనం చేస్తుంది.
ఆ అమృతము స్రవిస్తుంది. ఆ అమృతం అన్న మాటకు అర్థం ఏమిటి? ఇక పుట్టవలసిన అవసరం లేనితనం కాదు. అందుకే కదా లోకంలో ఒక మాట అంటుంటారు, ఇక పునర్జన్మ ఉండకూడదు, నేను అమృతత్వాన్ని పొందాలి అంటారు. అమృతత్వం అంటే ఇక మృత్యువు లేని స్థితిని పొందాలి అంటే ఇప్పుడు ఆవిడ ఏమివ్వగలదు అంటే మృత్యువు లేని స్థితిని ఇవ్వగలదు. అంటే ఇది పుట్టేశాను కదా మరి, అందుకని ఆఖరిసారి శరీరం పడిపోతుంది. ఇది చివరిసారి శరీరం పడిపోవడం. ఇక మళ్ళీ చావడానికి శరీరం వస్తే కదా, ఇక మళ్ళీ పుట్టవలసిన అవసరం ఉండదు. మళ్ళీ పుట్టవలసిన అవసరం లేకుండా అమృతత్వమును ఇవ్వగలిగినటువంటి శక్తి కలిగినటువంటి ఓ తల్లి అని చెప్పడానికి రాకాచంద్ర సమాన కాంతి వదన. సరే, అక్కడతో వదిలేద్దాం. ఆవిణ్ణి పౌర్ణమి చంద్రబింబంలా ఉన్నటువంటి ముఖమున్నదానా అని కీర్తించడంలో మనం పరమ సంతోషంగా ఆవిడ దగ్గర మనసు పెట్టవచ్చు, భయం లేదు. అందుకే మీరు ఎప్పుడైనా ఒక్క విషయం జ్ఞాపకం పెట్టుకోండి, లోకంలో తెలిసున్నవాడు తెలియనివాడు ఎవరైనా ఆరాధించేది ఎవరినంటే అమ్మవారిని ఆరాధిస్తారు తప్ప మిగిలిన రూపాలను ఆరాధించరు. ఏమీ తెలియనివాడు ఉన్నాడు అనుకోండి, పోలేరమ్మ, తలుపులమ్మ, మరిడమ్మ, నూకాలమ్మ. నూకాలమ్మ అంటే ఈ ఊళ్ళో నేను అన్నం తింటున్నానంటే ఆ తల్లి నాకు నూకలు పెట్టిన తల్లి ఏం చేస్తాడు, ఏడాదికి ఒకసారి వెళ్ళి డప్పు వాయించి ఆవిడ దగ్గర వేపమండలు కట్టి పట్టుకెళ్ళి ఏదో ఆ వాడికి ఉన్నది నైవేద్యం పెట్టి వస్తాడు. అక్కడేం పెద్ద వైదికమైనటువంటి ఆచారం ఉండాలని నియమం లేదు. కానీ అందరికీ అన్నం పెట్టిన తల్లి, ఊరికి అధిష్టాన దేవత నూకాలమ్మ. తలుపులమ్మ, తలుపులు వేసేసాను అనుకోండి, లోపల బయటికి వెళ్ళవు, బయటికి లోపలికి రావు. లోపలున్న అలక్ష్మి బయటికి వెళ్ళిపోవాలి, బయట నుంచి యోగం కలగాలి, నాకు మనవడు కావాలి, నేను శుభవార్త వినాలి కదూ.